C C C C C.
అయింది. ముందుగా మా నియోజకవర్గం తరఫున మీకు ముందుగా ధన్యవాదాలు అమ్మా. మునీర్ గారు వచ్చినారు ఇక్కడికి. మునీర్ గారు దయవుంచి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా.
ముదివర్తి ప్రాథమిక వ్యవసాయ వ్యవసాయ.
సహకార సంఘాలకి చైర్మన్గా ఎన్నికైన నాగారెడ్డి శ్యామ్ సుందర్ రెడ్డి గారికి, అలాగే డైరెక్టర్ నర్రా శ్రీనివాసు గారికి, అలాగే నాగిరెడ్డి జయశంకర్ ఇంకొక డైరెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ముదివర్తి ప్రాథమిక సహకార సంఘానికి తానేరు రాజయ్యన్న, అలాగే బడుగు మస్తానయ్య, వారి వరి వరికొండ సుబ్బారావు గారు, వీళ్ళందరికీ ఈరోజు ఇక్కడ ప్రమాణ స్వీకారానికి కోసం మనం ఇక్కడ అందరం రావడం జరిగింది. డెల్టా ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గానికి ఈ ప్రాథమిక సహకార సంఘాలు రైతులకి ఎంత ముఖ్యమో మీకు అందరికీ తెలుసు, నేను చెప్పక్కర్లేదు. కాబట్టి ఈ ఈ ప్రతి ప్రాథమిక సహకార సంఘానికి కూడా పది మందికి సహాయం చేసే వాళ్ళని చూసి ఇక్కడ మనం సీనియర్లని అందరినీ కలుపుకొని పోయే విధంగా ఉండాలని చెప్పి వీళ్ళందరినీ ఇక్కడ చైర్మన్లుగా, డైరెక్టర్లుగా ఎంపిక చేసుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా రైతులకి అండగా ఉంటారని, రాబోయే రోజుల్లో వాళ్ళకి బ్యాంకింగ్ రంగంలోనైతేనేమి, విత్తనాలు, ఎరువులు ఏదైనా కూడా వాళ్ళకి ఏ సమస్య వచ్చినా రైతులుకి అండగా సపోర్ట్గా నిలబడతారని చెప్పి ఆ నమ్మకం నాకుంది. తప్పకుండా మీరందరూ కూడా రైతులకి సహాయం సహకారాలు అందించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ పడుగుపాడు సొసైటీ గురించి నేను
S B T speciality and orthopaedic hospital, doctor Sheikh Nawaz Sharif గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, క్రీడల్లో గాయాలకు చికిత్స, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరములతో చికిత్స. ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీతో ఉచిత ఆపరేషన్లు చేయబడును. Doctor T Madhulekha general medicine మరియు డాక్టర్ లక్ష్మీ ప్రసన్నారెడ్డి పీడియాట్రిక్ సేవలు అందుబాటులో కలవు. S B T speciality and orthopaedic hospital, Sriharinagar, opposite T D P office, mini bypass road, Nellore.